అందరికీ నమస్కారం, welcome to our channel. Rajampet MP Mithun Reddy గారు హైకోర్టులో ముందస్తు బెయిల్కి అప్లై చేశారు. దేనికి? ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్నటువంటి విషయం ఏంటి అంటే లిక్కర్ స్కామ్ అనమాట. ఈ లిక్కర్ స్కామ్లో దాదాపు 18,000 కోట్ల రూపాయల అవకతవకలు జరిగాయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అని చెప్పేసి ఆరోపణలు తీవ్రతరమైనటువంటి పరిస్థితుల్లో లావు కృష్ణదేవరాయలు గారు నర్సారావుపేట ఎంపీ ఈయన లోక్సభలో ఈ పంచాయతీ పెట్టడం జరిగిందనమాట. అయ్యా నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దాదాపు 18,000 కోట్ల రూపాయల దోపిడీ జరిగింది లిక్కర్ స్కామ్లో. ఇందులో దాదాపు 4,000 కోట్ల రూపాయల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశం దాటించేశారు, దుబాయ్కి తరలించేశారు అని చెప్పేసి లోక్సభలో పెట్టినటువంటి పంచాయతీ అనమాట. అందులో ప్రధానంగా వినపడుతున్నటువంటి పేర్లు విజయసాయిరెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, విక్రాంత్ రెడ్డి, mp mithun reddy. ఈ మిథున్ రెడ్డికి ఉన్నటువంటి సంబంధం ఏంటంటే, కొత్తగా ఏర్పడినటువంటి డిస్టిలరీస్ ఏవైతే ఉన్నాయో మద్యం తయారీ కంపెనీలు, ఆ కంపెనీల ఓనర్లందరినీ కూర్చోపెట్టి కేసుకు 150 నుంచి 200 రూపాయలని ఈయన ముడుపుల కింద డిమాండ్ చేయడం జరిగింది. ఈ డిమాండ్లకు ఎవడైతే ఒప్పుకున్నాడో వాళ్ళను మాత్రమే అమ్ముకునేటటువంటి అవకాశం కల్పించి, ఎవరైతే ఒప్పుకోలేదో వాళ్ళను ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ మద్యం బాటిలని అమ్ముకోవడానికి వీలు లేకుండా వాళ్ళను రాష్ట్రం నుంచి తరిమేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలలో పేరెన్నికగన్నటువంటి మద్యం బ్రాండ్లు ఏవి కూడా దొరికేటివి కాదు. ఒక కింగ్ ఫిషర్ కావచ్చు, ఒక నాకౌట్ కావచ్చు, ఒక ఎంహెచ్ కావచ్చు, రాయల్ స్టాగ్ కావచ్చు, ఇట్లాంటి పేరెన్నికగన్నటువంటి ఏ మద్యం కూడా ఆంధ్రప్రదేశ్లో దొరికేటివి కాదు. కేవలం ప్రెసిడెంట్ మెడలు, బూమ్ బూమ్ బీర్లు, ఇట్లాంటివి ఏదో ఆ పేర్లు కూడా ఎవరికి తిరిగి సావవు అనమాట. అట్లాంటి బ్రాండ్లన్నీ అమ్మిచ్చారనమాట. వాటన్నిటికీ ముద్దుగా జే బ్రాండ్స్ అని కూడా ప్రజలు నామకరణం చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు వ్యక్తుల చేత ఈ మద్యం అమ్మకాలనేది లేకుండా ప్రభుత్వం చేతనే అమ్మకాలు మొదలుపెట్టించి ఆ ప్రభుత్వ మద్యం దుకాణాలలో సైతం ఎటువంటి డిజిటల్ పేమెంట్స్ లేకుండా కేవలం క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే జరిగేలాగా గత 5 సంవత్సరాల పాటు చేశారనమాట. ఇంత బహిరంగ దోపిడీకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మద్యం అమ్మకాలలో పాల్పడింది. ఈ క్యాష్ ట్రాన్సాక్షన్స్ వల్ల వేలాది కోట్ల రూపాయలు చేతులు మారడం జరిగింది. వేలాది కోట్ల రూపాయలు పాలకుల యొక్క జేబుల్లోకి వెళ్ళడం జరిగింది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి ఆరోపిస్తానే వస్తూ ఉంది. ఇంకా ఏంటంటే ప్రజల ఆరోగ్యానికి హానికరమైనటువంటి మద్యంని కూడా వీళ్ళు వీళ్ళ దోపిడీ కోసం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో అమ్మడం జరిగింది. కొన్ని వందల మంది ప్రాణాలను కూడా వీళ్ళ అవినీతి కోసం, వీళ్ళ అక్రమార్జన కోసం వీళ్ళు బలి పెట్టడం జరిగింది. ఇదే విషయంపై ఎంక్వైరీ వేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ఆధారాలను సేకరించడం జరిగింది. దాంట్లో ప్రముఖంగా ఈ బ్రోకరిజం అంటే ఆ డిస్టిలరీసు నుంచి ముడుపులు ఎంత కావాలో బ్రోకరిజం చేసినటువంటి వ్యక్తి mp mithun reddy. సో ఇతని పేరు ప్రధానంగా వినిపించినటువంటి నేపథ్యంలో ఎక్కడ నన్ను అరెస్టు చేసేస్తారో అని భయపడినటువంటి mithun reddy హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేసుకోవడం జరిగింది ముందస్తు బెయిల్ కోసం. దానికి హైకోర్టు ఈ విధంగా ఏప్రిల్ 3వ తేదీ వరకు మిథున్ రెడ్డిపై ఎటువంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దు, అంటే ఏప్రిల్ 3వ తారీఖు వరకు మిథున్ రెడ్డిని అరెస్టు చేయవద్దు అని చెప్పేసి అతనికి ఊరట కలిగించేటటువంటి తీర్పునైతే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఏం రాస్తారంటే, పిటిషనర్ యొక్క తండ్రికి శస్త్రచికిత్స జరిగింది, పిటిషనర్ యొక్క తండ్రికి చేతికి ఆపరేషన్ జరిగింది, మెడికల్ సర్టిఫికెట్ను కూడా పరిశీలించాం, 3వ తేదీ వరకు అరెస్ట్ చేయవద్దు అని చెప్పేసి జడ్జి గారు చెప్పడం జరిగిందనమాట. చూసారా mithun reddy గారి తెలివితేటలు? మా నాన్నకు ఆపరేషన్ జరిగింది, నేను పక్క నుండి చూసుకోవాలి, కాబట్టి నన్ను అరెస్ట్ చేయకుండా కాపాడండి అని చెప్పేసి మెడికల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి ముందస్తు బెయిలు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. మా గొప్పోళ్ళయ్యా మీరంతా. చాలు, ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలను ఈ రేంజ్లో ఉపయోగించుకునే వాళ్ళను ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రమే చూస్తున్నాం. మీలాగా చట్టాలను వాడుకునేటోళ్ళు ఎవ్వరు లేరు ఈ ప్రపంచంలో. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.